ఆ దేవుడు నాకు గొప్ప జీవితమే కాదు, తెల్లయ్యే అదృష్టం కూడా నాకు ఇవ్వలేదు. ఈరోజు మా వదిన 12 కవల పిల్లలకి జన్మని ఇవ్వడంతో నేను కూడా తెలియనైతే ఎంత బాగున్నో. ఆ అదృష్టం నాకు ఆ దేవుడు ఎందుకు ఇవ్వలేదు, అమ్మతనాన్ని నేను నోచుకోలేదా అంటూ కవల పిల్లలకి జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠి పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నిహారిక కొణిదెల. మనందరికీ తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి నిహారిక కొణిదెల వదిన ఆడపడుచులాగా కాకుండా చాలా మంచి ఫ్రెండ్స్గా క్లోజ్గా ఉంటారు. ప్రతి విషయంలో కూడా నిహారిక కొణిదెల అయితే లావణ్య త్రిపాఠితోని షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే నిహారిక కొణిదెల భర్తతో విడాకులు తీసుకున్నప్పుడు కూడా లావణ్య త్రిపాఠి అయితే ఎంతో సపోర్ట్ అందించడం జరిగింది నిహారికకి. అలాగే ఇంకా లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసినప్పటి నుంచి నిహారిక కొణిదెల లావణ్య త్రిపాఠికి దగ్గరుండి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది వదిన లావణ్య త్రిపాఠికి. అలాగే లావణ్యకి శ్రీమంతపులు వేడుకలు కూడా కుటుంబ సభ్యులు మెగా ఇంట్లో అయితే చాలా సింపుల్గా అయితే జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటికి రాకుండా అయితే రివీల్ చేయకుండా జాగ్రత్తగా పడుతూ రావడం జరిగింది. దీనికి గల కారణం కూడా నిహారికనే అంట. అయితే ఈ విధంగా అయితే ప్రతి విషయంలో కూడా నిహారికకి అయితే తన వదిన లావణ్య త్రిపాఠిని అయితే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేసింది లావణ్యని నిహారిక. అయితే ఏదేమైనా సరే మొత్తానికి అయితే నెలలు పూర్తి కాకుండానే మెగా ఇంటికి అయితే 12 కవల బిడ్డలకు జన్మని ఇచ్చేసింది లావణ్య త్రిపాఠి. అయితే ఆడపిల్ల మగపిల్ల అనే విషయం అయితే ఇప్పటి వరకు మెగా కుటుంబం రివీల్ చేయలేదు. అయితే వదిన లావణ్య అయితే కవల బిడ్డలకు జన్మని ఇవ్వడంతో అయితే నిహారిక కొణిదెల కూడా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మా వదినని చూస్తే నాకు చాలా ముచ్చట అనిపిస్తుంది. నేను కూడా తల్లిని అవుతే బాగున్ను. ఈరోజు ఆ దేవుడు నాకు ఆ అదృష్టం లేకుండా చేశాడు. ఆ దేవుడు నాకు గొప్ప జీవితమే కాదు, ఒక అమ్మనయ్యే అదృష్టం కూడా లేకుండా చేశాడు. ఒక ఆడదానికి ఒక తెల్ల అనేది ఒక మంచి అద్భుతం. ఆ అద్భుతం నాకు ఎప్పుడు వస్తుందో, ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో అంటూ 12 కవల పిల్లకి జన్మని ఇచ్చిన వదిన లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నిహారిక కొణిదెల.